యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. మనం ప్రార్థించే దేవుడు అలా సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. కాబట్టి మనం మోకరించి మన తండ్రి అయిన యెహోవా దేవుని ప్రార్థించగలిగితే మనం మరణపు ముళ్ళును కూడా జయించగలిగే శక్తి ఒక్క యెహోవా దేవునికి మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన అద్భుతకార్యుడు, ఆలోచనకర్త మరియు సమస్త సృష్టికర్త అని కూడా నేను మీకు నిశ్చయంగా చెబుతున్నాను. కాబట్టి మనం ఆయనను ప్రార్థించి స్తుతించి ఆయన ప్రేమ పొందగలిగితే మనకు గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమని మీకు నిశ్చయంగా చెబుతున్నాను. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.